హాయ్ వివర్స్, మనం వచ్చేసి మా ఊరు అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. 1వ తరగతి తమిళనాడు గవర్నమెంట్ తెలుగు మీడియం పిల్లల కోసము 1వ తరగతి మా ఊరు. ఇక్కడ వచ్చేసి చిన్న అందమైనటువంటి ఒక పల్లెటూరు మాదిరి కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి, చెట్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ఎద్దులని పట్టుకుని పోతూ ఉన్నటువంటి రైతులు, తర్వాత వచ్చేసి స్కూల్కి వెళ్తున్నటువంటి పిల్లలు, తర్వాత వచ్చేసి బడికి వెళ్తున్నటువంటి పిల్లలు, ఇక్కడ బావి, ఆ యొక్క నీటిని మోసుకొని కుండను పట్టుకుని పోయేటువంటి ఒక స్త్రీ. ఈ విధంగా మనము చూడముచ్చటగా ఉన్నటువంటి వాతావరణంలో ఉన్నది మా ఊరు. తర్వాత వచ్చేసి ఉష ఉదయాన్నే లేచింది. ఉష ఉదయాన్నే లేచింది, పలకా బలపం తీసింది, పడవ బొమ్మ గీసింది. ఏం బొమ్మ గీసింది? పడవ బొమ్మ గీసింది. అటువైపు చూసింది, చెరువులోని చేపలకు జాలరి వల వేశాడు. అది చూసిన హంసలు దూరంగా కదిలాయి. సో ఈ విధమైనటువంటి ఉష ఉదయాన్నే లేచి ఇవన్నీ చేసిందనమాట. పలకా బలపం పట్టుకొని పడవ బొమ్మ గీసిందనమాట. అటువైపు చూసేసరికి చెరువులోని చేపలకు జాలరి వల వేశాడు. అది చూసినటువంటి హంసలు దూరంగా కదిలాయి. ఇక్కడ చూడండి, పాప పలకా బలపంతో రాస్తుంది. ఇటు పక్క వచ్చేసి వల పన్నాడు, జాలరి వల వేశాడు. తర్వాత హంసలు వచ్చేసి దూరంగా వెళ్ళాయన్నమాట. ఇక్కడ నేనే చెబుతా, ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలు పదాలు వచ్చేసి పలక, వల, ఉష, హలం. ఇక్కడ ఉన్నటువంటి బొమ్మలు చూడండి, పలక, వడ, కాకి, హంస, ఆరెంజు, షవరు. ఇక్కడ ఈ లెసన్లో ఉన్నటువంటి అక్షరం వచ్చేసి ప, వ, ష, హ. ఈ యొక్క అక్షరాలన్నింటినీ కలపండి, ఈ యొక్క అక్షరాన్ని నేర్చుకోండి. తర్వాత ఖాళీలు తర్వాత పూరిద్దాము. తర్వాత నేను కూడా చేయగలను. ఇక్కడ చూడండి, నేను కోడి పుంజును, కుక్కరకోకో అని అంటాను, నువ్వు అనగలవా? నేనంటే మీకు ఇష్టం అయితే నన్ను నేనెవరిని? ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి బొమ్మ, అమ్మాయి వచ్చేసి మాట్లాడుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక కోతి బొమ్మ ఉంది, తర్వాత చెట్టు ఉంది, కొబ్బరి చెట్టు ఉంది, కప్ప, చిలుక, తర్వాత వచ్చేసి చీమ. ఈ విధమైనటువంటి ఒక్కొక్కరి గురించి ఇక్కడ మనము చెప్పుకోవచ్చు అనమాట.